శ్రీ సూర్యనారాయణ దండకం. శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి దైవ చూడామణి ఆత్మరక్షా నమః పాపశిక్షా నమో విశ్వకర్త నమో విశ్వభర్త నమో దేవతా చక్రవర్తి పరబ్రహ్మమూర్తి త్రిలోకైకనాథాధినాథ మహాభూత భేదంబులన్ నీవయై బ్రోచు మెల్లప్పుడన్ భాస్కరా హస్కరా. పద్మినీ వల్లభ వల్లకీ గానలోలా త్రిమూర్తి స్వరూప విరూపాక్ష నేత్ర మహాదివ్యగాత్ర అచింత్యావతార నిరాకార ధీర పరాకయ్యయోయయ్య దూత్థాంత నిర్ధూత తాపత్రయాభీల దావాగ్నిరుద్రాతనూద్భూత నిస్సార గంభీర సంభావితానేక కామాద్య నీకంబులందాకి ఏకాకినై చిక్కి ఏ దిక్కులుంగానగాలేకయున్నాడ నీవాడనో తండ్రి. జేగీయమాన కటాక్షంబులన్నన్ కృపా దృష్టి వీక్షించి రక్షించు వేగన్ మునీంద్రాది వంద్యా జగన్నేత్రమూర్తి ప్రచండ స్వరూపుండవయ్యుండి చండాంశు సారథ్యమన్గొంటి నాకుంటి నశ్వంబులేడింటి చక్రంబులందాల్చి ద్రోలంగ మార్తాండ రూపుండవై చండవా రాక్షసాధీశులన్గాంచి కర్మానుసారాగ్రదోషంబులంద్రుంచి కీర్తి ప్రతాపంబులన్మించి నీ దాసులన్గాంచి ఇష్టార్థముల్ కూర్తువో. దృష్టి వేల్పా మహాపాప కర్మాలకున్నాలయంబైన ఈ దేహ భారంబ భారంబుగానీక శూరోత్తమాయొప్పులందప్పులున్నేరముల్మాని పాలింపవే పట్టి నీ కీర్తి కీర్తింప నీ నేర్తు నా ద్వాదశాత్మాదయాలుత్వమున్ తత్వముంజూపి నాయాత్మ భేదంబులన్ బాపి పోషింప నీవంతు నిన్నున్ ప్రశంసింప నావంతు ఆశేష భాషాధిపుల్గానగాలేరు నీ దివ్య రూప ప్రభావంబుగానంగ నేనింత నెల్లప్పుడున్ స్వల్ప జీవుండనౌదున్ మహాకష్టుడన్ నిష్టయున్ లేదు నీ పాద పద్మంబులే సాక్షి దుశ్చింతలన్ బాపి నిశ్చింత గంజేయవే కామితార్థప్రదా. శ్రీ మహాదైవరాయ పరావస్తులైనట్టి మూడక్షరాలన్ స్వరూపంబు నీదండకం బిమ్మహిన్ రాయ కీర్తించి విన్నన్ మహాజన్మ జన్మాంతర వ్యాధి దారిద్ర్యముల్ పోయి కామ్యార్థముల్ కొంగు బంగారు తంగేడు జున్నై ఫలించున్ మహాదేవదేవా. నమస్తే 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 నమః.